ఆ వెన్నెముకలోని బ్రహ్మరంధ్రం, వెన్నెముకలో ఇందాక చెప్పాను చూసారా, వెన్నెముక మధ్యలో రంధ్రం ఉంటుందని, దాన్ని ఏమంటారు? బ్రహ్మరంధ్రము అంటారు. బ్రహ్మరంధ్రము వేద విజ్ఞానమునకు మూలముగా సృష్టించుకొను సన్నివేశం ఇట్లు జరుగును. ఈ సన్నివేశము జీవుడు తల్లి గర్భమున పడిన వెనుక రెండవ మాసమును జరుగును. అందుకని రెండో స్కంధంలో ఇవ్వడానికి కారణం అది. సృష్టిలో ఏదుందో దాని ప్రకారం కూర్పు, ఒక గ్రంథాన్ని కూర్పు చేయడం అంటే అది భాగవతం లాంటిది, ఆ దర్శనం మనకి ఇచ్చేటువంటిది కాబట్టి దాంట్లో కూర్పు అలా ఉంటుంది. అంటే ఇందులో ఎన్ని ఈ స్కంధాల అరేంజ్మెంట్ ఎలా అది చూడండి. మొదటి స్కంధం ఉంది, మొదటి స్కంధంలో కృష్ణుడు నిర్యాణం ఉంది, అదొక తమాషా. దశమ స్కంధంలో ఏమో కృష్ణ జననం ఉంది. అదేమిటండి, ఎవరన్నా మొట్టమొదటి పుట్టడం చెప్పి చివరిలో వాడి శరీరం వదిలిందని చెప్తారా? శరీరం వదిలిందేమో మొదటి స్కంధంలో ఉందా, వాడు పుట్టడం ఏమో దశమ స్కంధం. ఏమైనా అర్థం పర్థం ఉందా అండి అనిపిస్తుంది మనలాంటి వాడికి. ఎందుకంటే మనందరూ గజిబిజి బుర్ర కదా మనకి అందరికి మామూలుగా ఉండేది. ఎందుకంటే మనం చదువుకున్న చదువు వల్ల గజిబిజిగా ఉంటుంది, దీంట్లోకి వెళితే తప్ప. ఇది ఎందుకు అలా ఉంది అంటే అపరిమితమైనటువంటి తత్వం భగవంతుడిది. అపరిమితమైనటువంటి తత్వం అనేటువంటిది పరిమితమైనటువంటి దాంట్లో దిగిరావడం అంటే దాన్ని ఏమంటారు? అపరిమితమైన తత్వం యొక్క మృత్యు అంటే అది అక్కడ ఎండ్ అయితే ఇందులోకి వచ్చేది. ఇందులోకి అపరిమితమైనటువంటి తత్వం ఇందులోకి దూరదు. అందుకని తనని తాను జీవుడిగా రావాలంటే పరిమితంగా చేసుకుని ఇంత దిగి రావాలి ఆయన జీవుడిగా. దీన్ని పైథాగరస్ అనేటువంటి మహానుభావుడు పరమగురువు ఏం చెప్పాడంటే, the death of God consciousness is the birth of man consciousness అన్నాడు. అది ఆయన ఆ వాక్యాలు ధ్యాన వాక్యాలు చెప్పాడు పైథాగరస్ అనేటువంటి ఆయన. The depth of God consciousness అంటే అపరిమిత తత్వం అనేటువంటి భగవత్ తత్వం అనేటువంటిది దానికి మృత్యువు లాంటిది, ఒక పరిమితమైన దాంట్లో ఇరుక్కోవడం అంటేను. కానీ కావాలని వచ్చి ఇరుక్కున్నాడు తనను తాను. అందుకని ప్రథమ స్కంధంలో నిర్యాణం పెట్టడం అనేటువంటి కారణం అది. తల్లి గర్భంలోకి ఎప్పుడైతే ప్రవేశించాడో వాడు ఆ భగవతత్వమే కాస్త జీవుడిగా మరి ఇచ్చేసింది కదా. అందుకని అది ఎండ్ అయ్యి ఇందులోకి వచ్చినట్టే కదా, అదే అక్కడ ఉన్నటువంటిది. అందుకని అక్కడ ప్రథమ స్కంధంలో కృష్ణ నిర్యాణము, ఇదంతా పెరిగిన తర్వాత మళ్ళీ దశమ స్కంధంలోకి వచ్చినప్పటికీ కృష్ణ జననము. అంటే మనందరి కథ కూడా అందులో ఉంది, మనమే ఎక్స్క్లూడెడ్ కాదు. కానీ మనకి తెలియదు, మన కథను మనకి తెలిస్తే ఇంకేం బాగానే ఉంటుంది. ఇది మన కథ అని కూడా తెలుసుకోవడం కోసమే చదువుకోవడం. అవి మనం అందులో ఇంక్లూడెడే, ఇదంతా మన కథ కూడా అదే అని తెలుసుకోవడం కోసం. మరి ఇప్పుడు చూడండి, మన జీవుడి గురించి చెప్తుంటే మనందరం అదేగా.